ఓ ఆర్టీసీ డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతో నలభై ఒక్క మంది ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. దెందులూరు మండలం సత్యనారాయణపురం సమీపంలో ద్వారకా తిరుమల నుంచి విజయవాడ వెళ్తున్న స్పెషల్ బస్ టైర్ పంచర్ అయ్యి అదుపు తప్పడంతో డ్రైవర్ చాకచక్యంగా బస్సును రోడ్డు పక్కకు ఆపడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. గవర్నర్పేట టు డిపోకు చెందిన కేఎం రావు యాభై కిలోమీటర్ల స్పీడ్తో ఉన్న ఆర్టీసీ బస్సును కంట్రోల్ చేసి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాడని ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో సంతోషంగా ద్వారకా తిరుమల చిన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణానికి వెళ్తుండగా ఇటువంటి ఘటన జరగటం చాలా బాధాకరమని, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆ డ్రైవర్ రూపంలో వచ్చి మా ప్రాణాలు కాపాడాడని ప్రయాణికులు అంటున్నారు. ఏమాత్రం ఆదమరుపుగా ఉన్నా అదుపు తప్పి బస్సు రోడ్డు పక్కన ఉన్న డ్రైనేజీలోకి వెళ్లి పడిపోయేదని, మరోపక్క జాతీయ రహదారిపై వేగంగా వెళ్తున్న లారీలు బస్సుల వైపు వెళితే పెను ప్రమాదం జరిగి ఉండేదని, బస్సు పక్కకి ఆగడంతో ఊపిరి పీల్చుకున్నామని ప్రయాణికులు చెబుతున్నారు.
ఏమైందండి?
ఎంటైర్ డామన్ సార్ అసలు మెయిన్ రో రోడ్డు మీదే అది.
రన్నింగ్లో ఉండగా ఎంత స్పీడ్లో ఉండగా అయిందండి అది?
ఏమన్నా
ఎంత స్పీడ్లో ఉండగా జరిగింది?
యాభైయే సార్.
ఆ.
ఆయన బాగా ఆపాడండి డ్రైవర్ గారు, పాపం చాలా బాగా ఆపాడు. ఆయన అనుభవం కలడు కాబట్టి ఆపగలిగాడు. లేదనుకుంటే మేమందరం ఇదే అయ్యేవాళ్ళం అసలు. చాలా బాగా ఆపగలిగారు, అనుభవం కలిగిన మనిషి కాబట్టి ఆపగలిగాడు. ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే ఏం ఆపగలుగుతారు?
మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారండి?
మేము చింతరపు నుంచి విజయవాడ వెళ్తున్నామండి.
ఆ. ఏంటి ఏమనిపించింది అసలు మామూలుగా ఎలా జరిగింది అసలు ఇది?
ఏమనుకుంటున్నాం, బండి సాధ్యంగా టైర్ పగలడం అనేది ఇది అవుతూ ఉంటాయి.
ఆ, కాదండి, మీరు రన్నింగ్లో ఉన్నప్పుడు జరిగిందా లేకపోతే
రన్నింగ్లో ఉండంగానండి.
ఆయన చాలా కంట్రోల్ చేశాడు, చాలా కంట్రోల్ చేశాడు ఆయన.
బాగా
ఆయన కంట్రోల్ చేయకపోతే ఇవాళ మేము ఏమైపోవాలి, ఎంత అదృష్టం ఇవాళ మాకు అందరిని ఏది అవ్వలేదు ఎవరికన్నా.
చాలా బాగా చేశారండి. ఏమైనా దేవుడు మీ అందులో ఉన్నాడండి. చాలా బాగా చేశారు.
దేవుడే కాపాడాడు మమ్మల్ని అందరిని ఇవాళ.
మరి అంత బండి అసలు చాలా బాగా కంట్రోల్ చేశారండి. చాలా చేశారు. మేము ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నాం, వెళ్తానే ఉంటున్నాం. ఏ ప్రెస్
సిటీ కేబుల్ అండి?
ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే
నూట యాభై రూపాయలు కూడా చూసుకుంటాం కాదు కానీ అందరి ముందు.
ఆపేయడం అంటే అంత బాగా ఆపాడు.
అక్కడ దాకా వచ్చేప్పటికే డామన్ సార్. అసలు అసలు ఆ ఎక్కటం కానీ అసలు ఏం లేదు. మీ మెయిన్ రోడ్ ఇదిగో చూ- చూస్తున్నారు కదా మీరు.
హ్మ్.
ఇక ఎమ్మటే ఇట్లా స్టీరింగ్ లాగుతుంది పాప పక్కకి బ్రేక్ వేసేసి ఇక ఆపేసారు.
హ్మ్. అంత స్పీడ్‌లో కంట్రోల్ అవ్వదు. ఎలా కంట్రోల్ చేశారు మీరసలది?
బ్రేక్ వేసారు. ఇక నా- నాకు అర్థమైపోయింది సార్, స్టీరింగ్ లాగు ఒకసారి డామ్ అంది.
ఆ!